ఎమ్మెల్యే పెద్దిరెడ్డమ్మ అయితే ఆ దేవాగాడు నా కొడుకును కొట్టాడని చెప్పని ఏ సాక్ష్యం లేదు అని చెప్పని విర్రవీగుతున్నాడు. వాడిని ఏం చెప్తావో తెలీదు, వాడు మాత్రం జైల్లో ఉండాలి. ఇప్పుడు నేను ప్రచారానికి వెళ్ళాలన్నా వాడు మాత్రం బయట ఉండకూడదు అని చెప్పనని తనైతే అంటాడు అని చెప్పి ఇంకా పోలీసులను అయితే పంపిస్తుంది. ఇంకా పోలీసులు అయితే వచ్చి ఇంకా సత్యమూర్తితో అయితే మీ అబ్బాయి తప్పు చేశాడని మీ అందరికి కూడా తెలుసు, కానీ మీ అబ్బాయి వచ్చి లొంగిపోతే అది మీ అబ్బాయికే ప్రమాదం, మీ అబ్బాయికే మంచిది. లేదు మా మా కండిషన్లో మాత్రం మేము చూసాము అంటే అప్పుడు ఇంక మేము లాక్కెళ్ళి మరి జైల్లో వేస్తాం, ఇంకా అదే పెద్ద కేసు అవుతుంది. ఇప్పుడు అంటారా ఆ పెద్దిరెడ్డమ్మ ఇప్పుడు తన ఎమ్మెల్యే కోసం అని చెప్పిన ప్రచారంలో ఓట్లలో పడి ఇంత పట్టించుకోదు, ఒక కొద్ది రోజులు ఉండి తర్వాత మేమే విడుదల చేసేస్తాం కదా అని చెప్పినని ఇంకా అలా చెప్తూ ఉంటే శారద అలాగే సత్యమూర్తి కూడా అయితే నమ్ముతారు. ఇంకా ఇంకా దేవా అయితే వచ్చిన తర్వాత మీరు ఇంత కూల్గా వచ్చి మాకు ఇంతగా చెప్తున్నారంటే దీని వెనక ఏం మతలబు ఉందో మాకు తెలుసు, అయినా నేను కొట్టానని చెప్పనని మీకు సాక్ష్యం ఏమన్నా ఉందా, ఎవరన్నా చూసారా నేను కొట్టడం అని చెప్పనని మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మిథున ఏమనుకుంటుంది, దేవాని ఈ రౌడీయిజం నుంచి బయట చేయకుండా ఉండాలి అంటే దేవాని స్టేషన్లో ఉంచడమే మంచిదని చెప్పని తన ఆలోచించుకుంటుంది. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే దేవా అయితే ఇంకా పోలీసులు కూడా అయితే ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మిథున అయితే సార్ దేవా ఆ పెద్ద రెడ్డమ్మని కొడుకును కొట్టడం నేను చూశానని చెప్పి అనేటప్పటికీ ఇంక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అనమాట. ఇప్పటిదాకా తన కొడుకుని విషయంలో ఏదైనా కాపాడుకుంటూ వస్తున్న మిథునాని ఇప్పుడు నేను సాక్ష్యం చెప్తాను, తనని తీసుకెళ్ళండి, కొట్టడం నేను చూశాను అని చెప్పి అనేటప్పటికీ ఇంక తనకు పెద్ద షాక్ అనమాట. ఇంక ఎస్ఐ కూడా అయితే ఏంది తన భార్య తన మీద కంప్లైంట్ ఇస్తుంది అని చెప్పని తను షాక్ అవుతాడు. కానీ ఇంక మిథున అయితే మాత్రం ఒకటే నిర్ణయించుకుంటుంది, ఎందుకంటే ఈ రౌడీయిజం నుంచి దేవాని బయటకు తీసుకురావాలి అంటే ఇదొక్కటే మార్గము, ఈ కొద్ది రోజులు ఆ పురుషోత్తం చెప్పే మాటలు కాకుండా జైల్లో అన్నా ఉంటాడు అని చెప్పని తను అనుకుంటుంది. ఇంకా అలా చెప్పేటప్పటికి సత్యమూర్తి అలాగే ఇంట్లో వాళ్ళందరూ అనమాట ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా దేవానైతే ఇంకా పోలీసులు అయితే ఇంకా తీసుకెళ్ళిపోయిన తర్వాత శారదమ్మ ఏడ్చుకుంటూ ఉంటుంది, ఏ కోడల వల్ల నా కొడుకు జీవితం బాగుంటుందని చెప్పి నేను ఆశపడ్డాను, ఈరోజు అదే కోడలు నా కొడుకుని పోలీసులకు పట్టించింది అని చెప్పని. ఇంకా సూర్యకాంతం అయితే ఇంక ఇదే సందని చెప్పని అనుకొని తనైతే నాకు తెలుసు అత్తయ్య గారు, ఇప్పుడు దేవాని మంచిగా ఉన్నట్టు చేసి ఏదో కేసులో ఇరికిస్తారు, బలమైన కేసులో అని అనుకుంటూనే ఉన్నాను, ఇప్పుడు ఇలాగే చేశారు, దీని వెనక ఈ మిథున వెనక వాళ్ళ నాన్న కూడా ఉండుంటాడు, మన దేవా విషయంలో ఇంతగా చేయడానికి ఆయనకి ఈ తప్పక ఇంకెవరికి ఉంది అని చెప్పనని. ఒక పక్క కొడుకు వెళ్ళిపోయాడని చాలా ఏడుస్తూ ఉంటే ఇంకా మిథున అయితే ఇప్పుడు దాకా ఒక కూతురుగా భావించిన శారద అయితే, ఒసే రాక్షసి, నువ్వు నిన్ను మంచి నా కొడుకు జీవితంలో మంచిదానివి, నా కొడుకు జీవితాన్ని నిలబెడతావని చెప్పని అనుకుంటే నువ్వే ఈరోజు నా కొడుకుని జైలు పాలు చేసావు కదే అని చెప్పనని అంటే, అమ్మ నేను చెప్పేది వినండి అంటే నన్ను పిలవద్దు, నువ్వు అసలు అమ్మ అని కూడా నన్ను పిలవద్దు, ఎందుకంటే నా కొడుకుని తీసుకొని వచ్చి నా కొడుకుకి ఏ తప్పు చేయలేదని సాక్ష్యం చెప్పి నా కొడుకుని తీసుకొని రా, లేదంటే ఇంకా నువ్వు నాతో మాట్లాడొద్దు, నా కంటికి కూడా కనిపించొద్దు అని చెప్పనని మిథునాకైతే వార్నింగ్ ఇస్తుంది. ఇంకా మిథునాకి అలా వార్నింగ్ ఇచ్చడం అయితే సత్యమూర్తి కూడా అయితే చాలా షాక్ అవుతాడు. ఎందుకమ్మా ఇలా చేశావు, వాడు తప్పు చేశాడో చేయలేదో అని చెప్పానంటే, మీరు స్కూల్ మాస్టారే కదా ఆ మామయ్య గారు, తను తప్పు చేశాడు అంటే అప్పుడు శిక్ష పడాలి కదా అని చెప్పని అంటూ ఉంటే, ఇంకా సత్యమూర్తికి ఒక టీచర్గా మీరు ఎలా భయం పెట్టాలని చూస్తున్నారో అలాగే నేను కూడా చేస్తున్నాను అని చెప్పని.